Welcome to Hit T V. నేను మీ నిర్మల. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. మరి బతుకమ్మ పండగ అంటే ఏం గుర్తొస్తుంది? ముందుగా కూడా మరి తెలంగాణ ప్రభుత్వాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి పేరే గుర్తొస్తుంది. మరి తెలంగాణ భవన్లో ఇన్ని సంవత్సరాలుగా కూడా అంగరంగ వైభవంగా బతుకమ్మ పండగ ఉత్సవాలు జరిపిస్తూ ఉంటారు. మరి అదే కోణంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా ఇక్కడ సంబరాలు మొదలైనయని చెప్పుకోవచ్చు. ఇక్కడ అందరూ కూడా మహిళా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అందరు ఇక్కడే ఉన్నారు. మరి ఇక్కడ మన పూలు కూడా కనిపిస్తూ ఉన్నాయి చక్కగా. మరి మొదలు పెట్టేశారు ఇక్కడ సంబరాలను కూడా చెప్పొచ్చు. ఈ సంబరాలు మరి ఈసారి ఎంతలా జరిపించబోతున్నారు? ఆకాశాన్ని అంటబోతున్నాయా, అంబరంగా జరిపించబోతున్నారా? అడిగి తెలుసుకోవడానికి అందరు ఇక్కడే ఉన్నారు. మంచిగా కలర్ఫుల్ గా కూర్చున్నారు. మనం ఏ పార్టీకి కూడా సరిపోమేమో, అడిగి తెలుసుకుందాం. ఈ సంవత్సరము మరి ఎలా జరిపిస్తున్నారు బతుకమ్మ సంబరాలు తెలంగాణ రాష్ట్రంలో? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి? ఇప్పటికైతే బతుకమ్మ చీరలు ఇప్పటివరకు ఎవరికి రాలేదు. మరి ఏం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. మరి తుల ఉమా గారు ఉన్నారు. అక్క చెప్పండి, ముందుగా మా హిట్ టీవీ తరఫు నుంచి, హిట్ టీవీ ప్రేక్షకుల తరఫు నుంచి మీ అందరికీ కూడా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు, అలాగే దసరా పండగ శుభాకాంక్షలు.
Thank you చెల్లె, సేమ్ టు you.
ఇక్కడ బీఆర్ఎస్
మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా తెలంగాణ మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఎంగిలి పువ్వుల బతుకమ్మ శుభాకాంక్షలు.
ఎలా జరిపిస్తున్నారు బీఆర్ఎస్ భవన్ లో ఈ సంవత్సరము? మరి ఈ ఉత్సవాలు ఎలా జరగబోతున్నాయి?
ప్రతి సంవత్సరం కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా బ్రహ్మాండంగా బతుకమ్మ వేడుకలు చేస్తుంది. బతుకమ్మ వేడుకలు అనేది తెలంగాణలో ఒక ప్రత్యేకత. తెలంగాణ ఉద్యమం ప్రారంభం నుంచి కూడా తెలంగాణ కోసం జరిగిన ఉద్యమంలో ప్రతి పోరాట రూపంలో ఈ బతుకమ్మ కనపడేది, బతుకమ్మ కానీ బోనాలు కానీ. కాబట్టి తెలంగాణ దాని ప్రాధాన్యత తెలంగాణ ప్రజలకు తెలుసు. ఈ బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత మొత్తం విదేశాలలో ఉన్నటువంటి అక్కడ ఇక్కడి నుంచి అక్కడ పోయి సెటిల్ అయినటువంటి వాళ్ళు కూడా గొప్పగా ఆడుకునేటువంటి సాంప్రదాయం అనేది ఉన్నటువంటిది. కాబట్టి ఈ పం తెలంగాణ వచ్చినాక ఈ బతుకమ్మను కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడు అధికారికంగా దీన్ని ప్రకటించడం, ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు కూడా ఆడుకోవడానికి ప్రభుత్వ కార్యాలయాలలో దీని ప్రాధాన్యత ఎంత అంటే, మేము ఉద్యమం చేసేటప్పుడు ఆ ఉద్యమ క్రమంలో మమ్మల్ని ఉద్యమకారులను అందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడితే మేమందరం కూడా బతుకమ్మను తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో బతుకమ్మ ఆడేవాళ్ళం. ఆడితే బతుకమ్మ అంటే మాతో పాటు బతుకమ్మను కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఆనాడు.
అరెస్ట్ చేసి
కానీ ఆ బతుకమ్మనే మళ్ళీ అధికారికంగా అదే పోలీస్ స్టేషన్లలో అదే తెలంగాణ వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళే పోలీస్ స్టేషన్లో బతుకమ్మ ఆడేటువంటి పరిస్థితి కేసీఆర్ గారు తీసుకొచ్చారు. కాబట్టి చాలా గొప్పగా ఆడుతున్నాం మేము. ఉద్యోగ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో మా అక్క చెల్లెళ్ళు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఆడుకోవడానికి వారం రోజులు అధికారికంగా జరుపుకునేటువంటి అవకాశం ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా ఆనాడు సమైక్య పాలనలో మన కళల్ని, మన సంస్కృతిని, మన బతుకమ్మను, బోనాలను కనుమరుగు చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ మళ్ళీ గా పరిస్థితి తీసుకురావడానికి కోసం వీళ్ళు ప్రయత్నం చే కుట్ర చేస్తురేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చూడండి, బతుకమ్మ వచ్చిందంటే ముఖ్య కూడళ్ళల్లో ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద బతుకమ్మలు ఉండేది.
అవును.
అసలు వారం రోజుల ముందు నుంచే బతుకమ్మలు ఆడుకునే వాళ్ళం.
అవును.
ప్రభుత్వ పాఠశాలల్లో కావచ్చు, కాలేజీలలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా విద్యార్థులు, టీచర్సు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ కూడా వారం రోజుల ముందే మళ్ళీ సెలవులు ఉంటాయి, మళ్ళీ మేము మా కాలేజీలో, మా స్కూల్లో మేము మళ్ళీ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ఆస్కారం ఉండదని ముందుగానే వారం రోజుల ముందే ఆడేవాళ్ళు.
అవును. అవును.
కానీ ఇవాళ చూస్తే ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బతుకమ్మ ఉత్సవాలు బ్రహ్మాండంగా చేస్తుంది. తెలంగాణ భవన్లో ప్రతి సంవత్సరం మేము చేస్తాం. ఈ సంవత్సరము ఇవాళ మొదటి రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాము. ఇవాళ ఇక్కడ చాలా గొప్ప ఎంగిలి పువ్వ ఎంగిలి పూల బతుకమ్మ తెలంగాణ భవన్లో స్టార్ట్ చేసుకొని మొత్తం అన్ని జిల్లా కేంద్రాలలో కూడా మేము పర్యటిస్తున్నాం. మహిళా విభాగం ఆధ్వర్యంలో మాకు సిరిసిల్లాలో ఉంది, కరీంనగర్లో ఉంది, జగిత్యాలలో ఉంది, అట్లనే హన్మకొండలో ఉంది, కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా హైదరాబాదు నగరంలో కూడా పెద్ద ఎత్తున మేము నిర్వహించడానికి సన్నద్ధాలు సన్ సన్న సమాయత్తం అవుతున్నాం.
సమాయత్తం అవుతుంది.
అదేవిధంగా నల్గొండలో ఉన్నది.
హ్మ్.
అట్లా ఇక్కడ అన్ని జిల్లాలలో కూడా మేము మేము బీఆర్ఎస్ తరఫున చాలా గొప్పగా బ్రహ్మాండంగా ఈ ఉత్సవాలు జరుపుకోవడానికి సిద్ధమవుతున్నాం.
అన్ని జిల్లాల్లో కూడా బీఆర్ఎస్ తరపు నుంచి జరిపిస్తూ ఉన్నారు. సిద్ధమవుతున్నారు. కానీ మరి ఈ సంవత్సరము ఆహ్, త- కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇప్పటి వరకు మరి బతుకమ్మ చీరలు అంటూ ఎవరికీ కూడా అందలేదు అని అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మహిళా సంఘాలలో అంటే డ్వాక్రాలో ఈ మహిళా సంఘాలలో ఉన్న మెంబర్స్‌కు మాత్రమే, మహిళలకు మాత్రమే రెండు రెండు చీరలు వస్తాయి, మిగతా వాళ్ళకు లేవు అనే ప్రకటన కాంగ్రెస్ నుంచి వినబడుతోంది. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడు ఏం చేస్తాడో మూర్ఖుల్లాగా కనబడుతున్నాడు. బతుకమ్మ అనేది అందరికీ.
హ్మ్.
కేసీఆర్ గారు ఏం చేసిర్రు, బతుకమ్మ అంటే చాలా గొప్పగా ఆడుకునేటువంటి పండుగ, మా అక్క చెల్లెళ్ళు కొత్త బట్టలు వేసుకొని ఆడుకునేటువంటి పండుగ అని ప్రతి ఒక్క మహిళకు ఇవ్వడం జరిగింది.
హ్మ్. అవును.
కానీ ఈయన వచ్చినాక కొద్ది మంది మహిళలకైనంటే మిగతా వాళ్ళు బతుకమ్మ ఆడుకోవద్దా, లేకుంటే వాళ్ళు అర్హులు కాదా? మరి ఎందుకు మూర్ఖంగా వ్యవహరిస్తున్నాడు? కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు కదా.
అవును.
కాబట్టే ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఇవాళ బతుకమ్మ అంటే ఇవాళ వారం రోజులు ఆడతారు. ఆడిన తర్వాత చెరువుల దగ్గరికి పోయి నిమజ్జనం చేస్తారు.
అవును.
అక్కడ ఇంతకుముందు సార్ అసలు పండుగ వచ్చిందంటే ఆడ రోడ్లు కానీ లైటింగ్ కానీ ఆ నీళ్లు ఉన్నాయా లేదా చూసుకొని అన్ని ఏర్పాట్లు చేసేవాళ్ళు.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితే లేదు కదా. రోడ్లు అయితే అసలు ఎంత ఘోరంగా చెరువుల దగ్గరికి పో పోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి, లైటింగ్ లేదు.
అసలు హడావుడి కనిపిస్తుంది.
అంటే ఈ పండుగనే పట్టించుకున్నటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. కాబట్టే ఇవాళ తెలంగాణ ప్రజలు అవన్నీ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు మాత్రం వాళ్ళకు ఎప్పుడు ఏం చేయాలో వాళ్ళే నిర్ణయించుకుంటారు. అంటే వాళ్ళు బా
అంటే ఈ బతుకమ్మ చీరలు అనేటివి ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత మహిళలకు ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది వాళ్ళకి ఇవ్వడం అనేది. అలాంటిది ఇప్పటి వరకు వాళ్ళకి అందజేయలేదు. ఆ ఊర్లలో మహిళలు కూడా అంటున్నారు బతుకమ్మ చీరలు అంటే ఇప్పటి వరకు మాకు అందలేదు అంటున్నారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచు?
అంటే రేవంత్ రెడ్డి మొన్న ఏదో మేము ఏది బట్టలు తీసుకున్నాం, పట్టు చీరలు చాలా మంచి వంచుతున్నాను అని చెప్పేసి చాలా గొప్పగా ఏదో దా ఒకటికే పదిసార్లు అదే మాట చెప్తా ఉండే. కానీ ఎక్కడ చూసినా కూడా ఏ అక్క కూడా ఏ చెల్లె కూడా నాకు చీర వచ్చిందని చెప్తున్నటువంటి పరిస్థితి లేదు. ఆ చీరలు అసలు ఎక్కడ కూడా అంటే చెప్పడానికి చెప్తున్నాడు కానీ మరి అవి మాత్రం ఎవరికి వచ్చింది లేదు, కట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. మళ్ళా చీరలు కూడా అంటే అప్పుడేమో కేసీఆర్ గారు ఏం చేసిర్రు, ఏ ఎవరు అంటే మా దగ్గర మెట్పల్లి ఆ ప్రాంతంలో పెద్ద చీరలు ఉంటాయి, వాళ్ళు గోసి పెట్టుకుంటారు.
అవును. అవును.
ఎవ్వరు ఏ చీర కట్టుకుంటే ఆ చీర ఏ ఏజ్కి తగినట్టు ఆ చీరలు అప్పుడు పంపిణీ చేయడం జరిగింది. అట్లాంటిది ఇప్పుడు ఏ చీర లేదు, అసలు పట్టించుకున్నటువంటి పరిస్థితే లేదు. కాబట్టి ప్రభుత్వము బతుకమ్మను పట్టించుకుంటలేదు, బోనాలను పట్టించుకుంటలేదు, మన సంస్కృతిని మన కళల్ని దేన్ని కూడా పట్టించుకు అంటే ఎందుకు పట్టించుకుంటాడు? రేవంత్ రెడ్డికి తెలంగాణకు సంబంధం ఉందా? ఏనాడన్నా తెలంగాణ ఉద్య లేదు కదా.
లేదంటారా?
ఎప్పుడూ ఆయన తెలంగాణ గురించి మాట్లాడిండు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు, తెలంగాణలో తెలంగాణ ప్రజల మనోభావాలు ఏమైనా తెలుసా? ఆనాడు ఉద్యమం జరుగుతున్నటువంటి క్రమంలో తెలంగాణ ఉద్యమం జరిగినన్ని రోజులు కూడా తెలంగాణ వద్దని అన్నటువంటి చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నాడు కదా. అట్లనే ఇప్పుడు కూడా ఆయన ఇవాళ తెలంగాణ ప్రజల మేలు కోరి తెలంగాణకు మంచి జరగాలని పరిపాలన చేస్తుండని నేను అనుకోవడం లేదు.
ఉమ్.
ఎందుకు అని అంటే అక్కడ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఈయన పనిచేస్తున్నాడు. ఆయన ఎట్లా చేస్ చెప్తే గట్లా చేస్తున్నాడు.
పనిచేస్తుంది. ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఆయన డైరెక్షన్లో పనిచేసినప్పుడు మన బతుకమ్మ గురించి ఈయనకేం అవసరం, బోనాలు అట్లా వాళ్ళ ఆలోచనకు తగినట్టుగా ఈయన పనిచేస్తున్నాడు తప్ప ఇంకొకటి
ఉమ్. అంటే తెలంగాణ రాష్ట్రాల రాష్ట్రంలో ప్రజలకు కావాల్సిన విధంగా ఇప్పుడు రాష్ట్ర సీఎం ఉండట్లేదంటారు.
లేదు కదా. తెలంగాణ ప్రజలు ఏదైతే కోరుకుంటారో దానికి అనుకూలంగా పనిచేస్తున్నాడా? చేస్తారు. ఆయన ప్రొద్దున లేస్తే కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావును తిట్టడము, ఆ మా తిట్టే మాటలు కూడా బూతులు. అసలు నేనైతే ఎప్పుడు కూడా అట్లాంటి మాటలు విన వినలేదు. అంటే మరి ఏ ఆ భాష ఎక్కడి నుంచి నేర్చుకున్నాడో, మరి ఎట్లా మాట్లాడుతున్నాడో కానీ మరీ ఘోరమైనటువంటి భాషను మాట్లాడుతున్నాడు.
అంటే తొందరలో ఉమ్.
అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని అంటే ఆయన మాట్లాడేటువంటి భాష కానీ మాటలు కానీ సమాజాన్ని, ప్రజల్ని ప్రభావితం చేయాలి.
ఉమ్. ఉమ్.
అంటే కానీ ఇవాళ ఆ ప్రభావితం ఎట్లాంటి మాటలు నేర్పిస్తున్నాడు అంటే ప్రజలు అసహించుకునేటువంటి పద్ధతులు.
ఉమ్. ఉమ్.
అంటే చీ గిట్లాంటి ముఖ్యమంత్రిని తెచ్చుకున్నామా, గిట్లాంటి మూర్ఖుని మేము తెచ్చుకున్నామా, వాడు చెప్పినటువంటి ఇట్లనే మాట్లాడుతుర్రు.
ఉమ్.
ఒక్కొక్క అక్క కానీ రైతులు కానీ మా అన్న తమ్ములు మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది అసలు.
ఉమ్.
వాళ్ళు మాట్లాడేటువంటి భాష నిజంగా అసహించుకునే విధంగా ఉంది ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు.
ఎస్.
కాబట్టి చాలామంది రైతులు కానీ మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరూ కూడా మేము తెలియకప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను నమ్మినము, మోసపోయినాము.
ఉమ్. ఉమ్.
కానీ తెలియక తెలియక ఓటు వేసి మేము కయ్యల పడ్డాం అనేటువంటి భావనతోటి తెలంగాణ ప్రజలు ఉన్నారు.
మరి ప్రజలు ఉన్నారు కరెక్టే, కానీ ప్రజల మేలు కొరకే నేను చేస్తున్నాను అంతా కూడా. ఇంకొకటి, నేను అధికారంలో ఉన్నప్పుడే ఖచ్చితంగా కేటీఆర్ గారిని కేటీఆర్ని కానీ హరీష్ రావు గారిని కానీ కేసీఆర్ని ముగ్గురిని కూడా జైలుకి పంపించడం ఖాయం, వాళ్ళ అక్రమాలు బయట పెట్టడం ఖాయం అని చెప్పేసి మరి శపథం చేసి చెప్తూ ఉన్నారు కదా దీనికి.
ఆయన మతుండి మాట్లాడుతుండో మతి లేక మాట్లాడుతుండో. ఇవాళ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ అన్న కానీ వాళ్ళు ఉద్యమకారులు. ఏం చేసినా తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసిరే తప్ప నువ్వు నిరూపణ చేయాలి కదా, దేంట్లో నిరూపిస్తావు?
ఉమ్. ఉమ్.
కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎక్కడన్నా అక్కడ అవినీతి జరిగిందా? ఎంత గొప్ప ప్రాజెక్టు, ఎంతమంది రైతుల కళ్ళల్లో సంతోషాన్ని నింపినటువంటి ప్రాజెక్టు. అంటే వాళ్ళు ఏది కోడిగుడ్డు మీద ఈక బీకే విధ అది వెంట్రికలు పీకాలనే ప్రయత్నం చేస్తారు కదా, అట్లనే ఎక్కడ ఏం లేదు. ఏదో ఒక దాని మీద ఏదో ఒక రకంగా కుట్ర చేసి, కుతంత్రాలు చేసి, ఆరోపణల పేరు మీద వాళ్ళను అరెస్ట్ చేసి లోపలికి పంపాలి. ఒకటే రేవంత్ భయం ఏంటంటే బీఆర్ఎస్ అనే పార్టీ చాలా బలమైనటువంటి పార్టీ.
హ్మ్.
ఈ బలమైనటువంటి పార్టీని రేపు బలహీనపరచాలి, బదనం చేయాలని అంటే ఇవాళ కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావు గారి పైన ఏదో ఒక రకమైన ఆరోపణలు చేసి, ఏదన్నా కుట్ర చేసి, ఆ కుట్రలో భాగంగా కేసులు పెట్టి లోపలికి పంపిస్తే ఇక తెలంగాణలో నేనే ఏలుకోవచ్చు అనేటువంటి భ్రమలో ఉన్నారు.
యెస్. హ్మ్. హ్మ్.
కానీ ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకి బీఆర్ఎస్ పార్టీ ఏందో తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఏందో తెలుసు, ఏ నాయకుడు ఎట్లా మాట్లాడుతున్నాడో తెలుసు.
హ్మ్.
కాబట్టి వాళ్ళ కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఒక ఉద్యమకారుడు. వాళ్ళ కేసీఆర్ మాకు పెద్దన్నలాగా, మా మేనమామలాగా కష మంచికి చెడుకు అన్నిటికీ చూసినటువంటి వ్యక్తి. కాబట్టి కేసీఆర్ కావాలనేది వాళ్ళ తెలంగాణ ప్రజలందరూ కూడా మళ్ళీ కోరుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టే రేవంత్ రెడ్డి మళ్ళీ ఈ పార్టీ మళ్ళీ బలపడుతుంది, రేపు మళ్ళీ నాకు కాంగ్రెస్ పార్టీ కానీ నేను కానీ కనుమరుగైతామేమో అనే భయంతో ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాడు తప్ప ఇంకొకటి కాదు.
ఇంకొకటి కాదు. చివరిగా ఒకటి, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా కూడా మరి బతుకమ్మ అంటే తెలంగాణ జాగృతి తరఫు నుంచి కావచ్చు, బీఆర్ఎస్ తరఫు నుంచి కావచ్చు, మరి కల్వకుంట్ల కవిత గారే ఒక నాందిగా నిలబడ్డారు. అందుకు మరి ఈ సంవత్సరం మరి బీఆర్ఎస్ భవనం భవన్ నుంచి బతుకమ్మని ఎత్తేది ఎవరంటారు? ఇంకొకటి, ఇక్కడ నుంచి మరి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది కవిత గారిని. మరి ఆమె లేకపోతే తెలంగాణ ఆ, బతుకమ్మ పండుగ అనేది కల పోతుంది కదా బీఆర్ఎస్ భవన్కి అనే వ్యాఖ్యలు కూడా వినబడుతున్నాయి. ఏం చెప్తారు?
మీరు చెప్పండి, బతుకమ్మ ఏమన్నా ఎప్పుడు వచ్చింది? బతుకమ్మ మీరు పుట్టియలేదు, నేను పుట్టియలేదు, ఎవరు పుట్టియలే.
ఉమ్.
తరతరాలుగా బతుకమ్మ అనేది కొనసాగుతుంది.
ఉమ్.
తను వచ్చిండ్రు అంటే బతుకమ్మ అనేది నా చిన్నతనం నుంచి నేనైతే ఆడుతున్నా.
ఉమ్.
ఒక్కొక్క పాట అసలు ఎంగిలి పువ్వుల బతుకమ్మ రోజు స్టార్ట్ చేస్తే పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అయిపోయేంత వరకు కూడా పాటను వాడుకునే వాళ్ళు.
ఆ.
అంత వర్ణిస్తూ వాళ్ళ జీవితాలను, కష్టాలను, సుఖాలను, బాధలను అన్ని కూడా వెళ్ళగక్కుతూ వాళ్ళు పాట రూపంలో పాడుకునేటువంటి పరిస్థితి ఉండే. అట్లాంటి గొప్ప పాటను మేము తెలంగాణ ఉద్యమంలో దీన్ని బాగా వ్యాపింప చేసుకున్నాము.
ఉమ్.
అదే బోనాలను కానీ బతుకమ్మను కానీ తను రెండు వేల ఎనిమిదిలో అప్పటి వరకు అమెరికాలో చదువుకున్నారు. తను వచ్చి, కాకపోతే తను తెలంగాణ జాగృతి ద్వారా తను ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఆ ఆర్గనైజేషన్ ద్వారా తను కూడా బతుకమ్మను ఒక సింబాలిక్గా తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా తిరగడం, అదేవిధంగా విదేశాలలో ఆడడం తన ధోరణిలో తను చేసింది.
ఉమ్.
అట్లా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఏమో దీన్ని వ్యాపింపజేయడంలో, దాన్ని ఇంకింత కా ఆ సంస్కృతిని కాపాడుకోవడం కోసం పుట్టినటువంటి పార్టీ కదా.
ఉమ్.
కాబట్టి బతుకమ్మ అనేది ఒకళ్ళు తీసుకొస్తే వచ్చింది కదా, తరతరాలుగా ఉంది. మేమందరం కూడా ప్రతి సంవత్సరం తెలంగాణ భవన్లో ఆడుకుంటూనే ఉన్నాం కదా.
ఉమ్.
తెలంగాణ వ్యాపితంగా అన్ని జిల్లాలు కూడా తిరుగుతున్నాం. మీరు ఎక్కడ చూసినా మీరు చూడండి, అన్ని జిల్లాలలో చాలా గొప్పగా ఆడతారు. ప్రతి ఊరికి వెళ్ళండి, రోజు సాయంత్రం కాగానే మంచిగా వాళ్ళు మహిళలు పొద్దంతా పనిపోతారు, సాయంత్రం రాగానే వాళ్ళు బతుకమ్మలు పేర్చుకొని మళ్ళీ సాయంత్రం ఆడతారు.
బతుకమ్మ అంటే తెలంగాణ ఆడపడుచుల పండగే కానీ ప్రత్యేకంగా కవిత గారి పండగ అయితే కాదండి.
అంతే కదా, తెలంగాణ ప్రజలది కదా. తెలంగాణ బతుకమ్మ సింబాలిక్ గా తెలంగాణకు ఒక ప్రత్యేకత ఉంది. బతుకమ్మ అంటే వ్యక్తుల కోసం వ్యక్తులు తీసుకొస్తే వచ్చేది కాదు కదా.
Thank you thank you so much madam, thank you so much. చూసాం కదా, ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ భవన్లో అంగరంగ వైభవంగా మరి బతుకమ్మ సెలబ్రేషన్స్ చేయబోతున్నారు. ఇక్కడ పండగ కన్నుల పండగ కూడా చూ చూపిస్తూ ఉన్నారు కూడా. ఇక్కడ మన కళ్ళకు కట్టినట్టే ఇక్కడ పూలను ముందర పెట్టుకున్నారు. ఇక మరి కొద్ది కాసేపట్లో కూడా మరి తెలంగాణ భవన్లో దద్దరిల్లబోతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఎంగిలి పూల బతుకమ్మతోటి మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అక్రమాల పైన కూడా పాటలు రాశారు, అది అడగడం మర్చిపోయాను. మరి ఆ పాటలు రాష్ట్ర సీఎంని అవమానించే కరంగా ఉన్నాయి. ఇలాంటి ఆ విషయాల పట్ల కూడా దృష్టి సారించాలి, ఇలాంటివి చేయకూడదు కదా ఎంత ప్రతిపక్షమైనప్పటికీ కూడా అని అంటున్నారు. రాష్ట్ర నాయకుడిని గౌరవించే బాధ్యత అందరికీ ఉంది కదా అంటున్నారు. మరి పాటలు
మేము అక్కడ ఎక్కడ కూడా తిట్టలే. ఆయన అధికారంలోకి వచ్చే ముందు ఏ మాటలైతే చెప్పిండో చెప్పినటువంటి మాటలు నువ్వెందుకు అమలు చేస్తలేవు అనేది మేము అడగడం కాదు, అది ప్రజలు అడుగుతున్నారు. చాలా మంది మా అక్క చెల్లెళ్ళు అడుగుతున్నారు, మా తులం బంగారం ఏది, మా రెండు వేలేవి, మా స్కూటర్ ఏది, ప్రతిదీ కూడా అడుగుతున్నారు. అడిగినటువంటి మాటలే అసలు మేము సీడీ రిలీజ్ చేసినామేమో కానీ మా అక్క చెల్లెళ్ళు ఊర్లలో పాడుతున్నారు తెలుసా. వాళ్ళు పాడుతున్నటువంటి పాటల్లో నుంచి, వాళ్ళు మాట్లాడిన మాటల్లో నుంచే ఒక పాటల రూపకంగా తీసుకురావడం జరిగింది. కానీ అది జనం ప్రజల పాటలే అవి. మేము ప్రత్యేకంగా మేము ఊహించుకొని మేము కల్పితాలు చేసి రాసినటువంటి పాటలు కాదు కదా, వాస్తవాలు కదా. ఉన్నది ఉన్నట్టే చెప్పినాం, ఉన్నది ఉన్నట్టే చెప్పి
ఇప్పుడు ఇప్పుడు కూడా తెలంగాణ భవన్లో మళ్ళీ ఆ పాటలు మరి మారు మోగబోతున్నాయా?
తెలంగాణ వ్యాపితంగా భవనే కాదు, తెలంగాణ వ్యాపితంగా పాడుకుంటారు ప్రజలు. చాలా ఆల్రెడీ పోయినాయి, పాడుకుంటున్నారు కూడా.
Okay, thank you thank you so much. మొత్తానికైతే తెలంగాణ భవన్లో బతుకమ్మ సంబరాలు మాత్రం అంబరాన్ని అంటేలాగా కొనసాగించబోతున్నారు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బతుకమ్మ సెలబ్రేషన్స్ ముందు మళ్ళీ ఒకసారి దసరా పండగ శుభాకాంక్షలు కావచ్చు, బతుకమ్మ శుభాకాంక్షలు బీఆర్ఎస్ వాళ్ళందరికీ కూడా, మహిళా కార్యకర్తలకు, నాయకురాళ్ళకి అందరికీ మా హిట్ టీవీ తరఫున మరి బతుకమ్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.